హాయ్ ఫ్రెండ్స్, మేము మామిడికాయ పులిహోర చేస్తున్నాం. మామిడికాయలు శుభ్రంగా కడిగి తీసుకొని కుడుకలు గీరుకునే దాంతో తురుముకోవాలి. మంచిగా అన్నం పొడి పొడిగా వండుకోవాలి. పొడి పొడిగా అన్నం వండుకున్న అన్నాన్ని మంచిగా చల్లార పెట్టుకొని ఈ తురుమును అన్నంలో వేసి కలుపుకోవాలి. అందులో కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకొని అందులో నూనె పోసి పల్లీలు, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం కరివేపాకు, పసుపు వేసి పోపు చేసుకోవాలి. ఆ పోపును మనం ముందుగా అన్ని తురుము వేసి కలిపి ఉంచుకున్న అన్నంలో వేసి మంచిగా కలుపుకోవాలి. తెల్ల అన్నం కనబడకుండా కలుపుకుంటే మన మామిడికాయ పులిహోర రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.